Hi hello guys, welcome to my channel TSstudies అండి. అండ్ ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలంగాణ చరిత్ర, తెలంగాణలోని ముఖ్యమైన చరిత్రలోని బిట్స్, ఇంపార్టెంట్ బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. అండ్ మన ఛానల్లో డైలీ కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ విజిట్ అవ్వండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీకు చాలా యూజ్ అవుతుంది. Just start the video. శాతవాహనులు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, శాతవాహనులు ఆంధ్రులు ఒక్కరు కాదని వాదనను బలపరిచిన సిద్ధాంతకర్త ఎవరు? సో శాతవాహనులు మరియు ఆంధ్రులు ఒక్కరు కాదట, వీళ్ళిద్దరూ ఒక్కరు కాదట, ఒకే ఒకే జాతికి చెందిన వారు కాదని చెప్పిన సిద్ధాంతకర్త ఎవరు? బలపరిచిన చెప్పిన సిద్ధాంతకర్త ఎవరు? సో ఆప్షన్ చూసుకుంటే Burgess Barnett, Sukthankar, B N Sastri, V V Mirasi. So మనకు the correct answer మనకు వచ్చేసి సుక్తాంకర్. ఇతనే శాతవాహనులు ఆంధ్రులు ఒక్కటి ఒక్కరు కాదు అని అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే, బౌద్ధ సన్యాసులకు వంద నివర్తనల భూమిని వంద నివర్తనల భూమిని దానంగా ఇచ్చిన శాతవాహన రాజు ఎవరు? శాతవాహన రాజు ఎవరు? వంద నివర్తనల భూమిని దానంగా ఇచ్చిన శాతవాహన రాజు ఎవరు? సో మనకు ఆప్షన్స్ వచ్చేసి యజ్ఞ యజ్ఞశ్రీ శాతకర్ణి, ఒకటవ పులుమావి, గౌతమిపుత్ర శాతకర్ణి, ఒకటవ శాతకర్ణి. అండ్ the correct answer వచ్చేసి మనకు Gautamiputra Satakarni. And third question చూసుకుంటే, కొండ కొండ బాలశ్రీ ఈ కింది వాటిలో కింది వారిలో ఎవరి యొక్క కుమార్తె? సో కొండ బాలశ్రీ ఎవరి యొక్క కుమార్తె అని అడగడం జరుగుతుంది. మనం ఆప్షన్ చూసుకుంటే వీరపురుషదత్తుడు, శ్రీశాంతమూలుడు, ఇహువల శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు. సో మన కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వీరపురుషదత్తుని యొక్క కుమార్తె కొండ బాలశ్రీ. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే, చందుర్తి యుద్ధం ఎప్పుడు జరిగింది? చందుర్తి యుద్ధం ఎప్పుడు జరిగింది? సో ఈ చందుర్తి యుద్ధం అండ్ బొబ్బిలి యుద్ధాలు మనకు ఆంగ్లో మరాఠో ఆంగ్లో మరాఠో యుద్ధ కాలంలో జరగడం జరుగుతుంది. సో మనకు ఆప్షన్స్ వచ్చేసి, సారీ అండి, ఆంగ్లో కర్ణాటక యుద్ధం యుద్ధ కాలంలో ఈ చందుర్తి మరియు బొబ్బిలి యుద్ధాలు జరగడం జరుగు జరుగుతుంది. అండ్ ఇక్కడ ఆప్షన్స్ ఆప్షన్ చూసుకుంటే seventeen fifty six, seventeen fifty seven, seventeen fifty eight, seventeen fifty nine. So the correct answer is seventeen fifty eight. Seventeen fifty ఎయిట్లో చందుర్తి యుద్ధం జరుగుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే గాంధీ హాస్పిటల్ ఏ సంవత్సరంలో నిర్మించబడింది? హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్ ఏ సంవత్సరంలో నిర్మించబడింది? Eighteen fifty two, eighteen fifty four, eighteen fifty six, eighteen fifty eight. And the correct answer is eighteen fifty four. Eighteen fifty ఫోర్లో గాంధీ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. సో సిక్స్త్ క్వశ్చన్ చూసుకుంటే బద్దెన రెండవ కృష్ణుని, సో రాష్ట్రకూట రాజులైన రెండవ కృష్ణుని రాష్ట్రకూట రాజు అయిన రెండో కృష్ణుని తరపున, సో రెండో కృష్ణుని రాష్ట్రకూట రాజు అయిన రెండో కృష్ణుని తరపున తూర్పు చాళుక్య రాజు అయిన తూర్పు చాళుక్య రాజైన ఒకటవ భీమునిపై, రెండో కృష్ణుని రాజు తరపున ఒకటవ భీముని మీద యుద్ధం చేశాడని చెప్పడానికి ఆధారం ఇది. సో బద్దెన బద్దెనుడు ఎవరి తరపున యుద్ధం చేశాడు? రెండో కృష్ణుని తరపున యుద్ధం చేశాడు. ఎవరి మీద యుద్ధం చేశారు? తూర్పు చాళుక్య రాజైన ఒకటవ భీముని మీద యుద్ధం చేశాడు. సో ఇది ఏ ఆధారంగా చెప్పబడింది? సో మనకు ఆప్షన్ చూసుకుంటే వేములవాడ శాసనం, కొల్లిపర శాసనం, కర్క్యాల శాసనం, పర్బాని శాసనం. సో the correct answer వచ్చేసి మనకు పర్బని శాసనం. పర్బని శాసనం correct answer. And seventh question చూసుకుంటే రేపాక ప్రాంతం తెలంగాణలో ఏ జిల్లాలో కలదు? ప్రస్తుతం రేపాక ప్రాంతం ప్రస్తుతం తెలంగాణలో ఏ జిల్లాలో కలదు? సో మనకు ఆప్షన్ చూసుకుంటే వరంగల్, నల్గొండ, మహబూబ్ నగర్, కరీంనగర్. ఉమ్మడి జిల్లాలండి. The correct answer is Karimnagar. ప్రస్తుతానికి రేపాక ప్రాంతం కరీంనగర్లో ఉంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే నాగతిరాజు ఈ క్రింది ఏ రాజవంశంలో చిట్ట చివరి వాడు చిట్ట చివరి రాజు? ఆప్షన్ చూసుకుంటే వేములవాడ చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు, వెంగి చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు. సో ఈ రెండు బిట్ ఒకటే బిట్ అడగడం జరిగింది. And the correct answer is Kalyani చాళుక్యులు and two and fourth అది కరెక్ట్ ఆన్సర్. కళ్యాణి చాళుక్యుల రాజు, కళ్యాణి చాళుక్య వంశానికి చెందిన రాజు నాగతిరాజు. అండ్ నైన్త్ క్వశ్చన్ చూసుకుంటే ధృవ్యేశ్వర పండితుడు ఈ కింది ఏ కాకతీయ రాజు యొక్క శైవమత గురువు? శైవమత గురువు. సో ఆప్షన్ చూసుకుంటే మనకు గణపతి దేవుడు, మహాదేవుడు, ఒకటవ ప్రతాపరుద్రుడు, రెండవ ప్రతాపరుద్రుడు. And the correct answer is మహాదేవుని మహాదేవుని యొక్క మహాదేవుడు రాజు యొక్క పం గురువు, శైవ గురువు ధృవేశ్వర పండితుడు మహాదేవుని యొక్క గురువు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కాకతీయులలో గొప్పవాడైన గణపతి దేవుని సంబంధం లేని బిరుదు ఇది. సో గణపతి దేవునికి గల సంబంధం లేని బిరుదులు ఏవని అడుగుతున్నాడు. కౌడయనోడ, చోటకటక చురకర, ఆంధ్రదేశుడు, చోదాక్ష్మపాల. సో ఇతని యొక్క బిరుదులు ఇందులో ఇతనికి లేని బిరుదు ఏంది? సో ఆప్షన్ మనకు option four is the correct answer. So Chodakshmapala. And eleventh question చూసుకుంటే విశ్వేశ్వరుడు ఎవరి ఆస్థానంలో ఉన్న కవి? క్రింది వారిలో విశ్వేశ్వరుడు ఎవరి ఆస్థానంలోని కవి? ఆప్షన్ చూసుకుంటే కుమారసింగ భూపాలుడు, సింగమనాయుడు, ఒకటవ అన్నతో అనవోత నాయకుడు, రెండవ అనవోత నాయకుడు. And the correct answer is Kumarasingha Bhupaludu. Correct answer is Kumarasingha Bhupaludu. And next twelfth question చూసుకుంటే కుతుబ్ షాహీ ఏడుగురు పాలకులు దాదాపు ఎన్ని సంవత్సరాలు పాలించారు? కుతుబ్ షాహీలోని ఏడుగురు పాలకులు దాదాపు ఎన్ని సంవత్సరాలు పాలించారు? So options one sixty five, one seventy five, one eighty five, two twenty five. The correct answer is నూట డెబ్బై ఐదు సంవత్సరాలు కుతుబ్ షాహీలు తెలంగాణలో మొత్తం ఏడుగురు రాజులు పాలించారు. మొత్తం ఎంతమంది? ఏడుగురు రాజులు. ఏడుగురు రాజులు మొత్తం ఎన్ని సంవత్సరాలు? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు పాలించారు. So and next thirteenth question చూసుకుంటే కుతుబ్ షాహీ అధికార భాష ఇది. కుతుబ్ షాహీ వాళ్ళ అధికార భాష ఇది. సో ఆప్షన్స్ అరబిక్, ఉర్దూ, పారసిక అండ్ ఒకటి మరియు రెండు. And the correct answer is పారసిక, పర్షియన్. కుతుబ్ షాహీల అధికార భాష పర్షియన్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫోర్టీన్త్, దక్షిణ భారతదేశంలో క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో ఏర్పడిన మహాజనపదమైన అస్మక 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 ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? సో అస్మక ప్ర జనపదాలలో మహాజనపదాలలో ఒకటైన అస్మక ప్రాంతం ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? ఆరో శతాబ్దంలోని అస్మక ప్రాంతం ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? అండ్ ఆప్షన్స్ చూసుకుంటే Karimnagar, Warangal, Nizamabad, Mahabubnagar. And the correct answer is Nizamabad. And next question చూసుకుంటే ఆసియాలోనే అతిపెద్ద ఆసియాలోనే అతిపెద్ద జంతువుల సంత ఎక్కడ జరుగును? సో ఆసియాలోనే అతిపెద్ద జంతువుల సంత అతిపెద్ద జంతువుల సంత ఎక్కడ జరుగును? Kolkata, Patna, Kumbh Mela, Mumbai. The correct answer is Patna. పాట్నాలో అతిపెద్ద జంతువుల సంత ఉంది, నిర్వహిస్తారు. అండ్ the next question చూసుకుంటే బూర్గుల అనంతలక్ష్మి బూర్గుల అనంతలక్ష్మి ఈ క్రింది ఎన్నో ఆంధ్ర మహిళా సభ అధ్యక్షత వహించింది? బూర్గుల అనంతలక్ష్మి ఈ క్రింది ఎన్నోవ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించింది? ఆప్షన్స్ నాలుగవ, ఐదవ, అండ్ నెక్స్ట్ ఆరవ సభకు, ఏడవ సభకు. And the correct answer is ఐదవ సభ. ఐదవ సభకు ఆమె అధ్య ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించింది బూర్గుల అనంతలక్ష్మి.
మొట్టమొదటి ఆంధ్ర మహిళా సభకు నడివీధి నడివేటి సుబ్బమ్మ గారు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే సెవెంటీన్త్, భాగ్యరెడ్డి వర్మ నాయకత్వంలో అపృష్ అస్పృశ్యత అస్పృశ్యత నివారణకై ఒక వాలంటీర్ దళం ఏ సంవత్సరం నుండి పనిచేయడం ప్రారంభించింది? అస్పృశ్యత నివారణకై ఒక వాలంటీర్ దళం, ఇది భాగ్యరెడ్డి వర్మ గారి నాయకత్వంలో స్టార్ట్ అయింది. అది ఏ సంవత్సరం నుంచి ప్రారంభించింది, స్టార్ట్ అయింది అని అడుగుతున్నారు. ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే నైన్టీన్ ట్వెల్వ్లో, నైన్టీన్ లెవెన్లో, నైన్టీన్ నాట్ సిక్స్లో, నైన్టీన్ నాట్ ఎయిట్లో. And the correct answer is మనకు the correct answer వచ్చేసి నైన్టీన్ నాట్ సిక్స్లో, పంతొమ్మిది వందల ఆరు నుంచి భాగ్యరెడ్డి వర్మ నాయకత్వంలో అస్పృశ్యత నివారణకై ఒక వాలంటీర్ దళం ఏర్పడింది. సో ఇది నైన్టీన్ నాట్ సిక్స్ నుంచి పనిచేయడం ప్రారంభించింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే పంచమ పంచమ అనే ఇంగ్లీష్ పంచమ అనే ఆంగ్ల మాసపత్రిక ఎప్పుడు స్థాపించబడింది? తెలంగాణలో పంచమ అనే సారీ అండి పంచమ అనే ఆంగ్ల పత్రిక ఎప్పుడు ప్రారంభించబడింది? సో ఆప్షన్స్ చూసుకుంటే nineteen eighteen, nineteen seventeen, nineteen sixteen, nineteen fifteen. The correct answer is nineteen ఎయిటీన్లో పంచమ అనే ఆంగ్ల ఆంగ్ల పత్రిక ప్రారంభించడం జరిగింది, స్థాపించారు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో బోన్ బోనాలు ఎన్ని ఆదివార ఆదివారాలు జరుగుతుంది? సో బోనాల పండుగ తెలంగాణలో ఎన్ని ఆదివారాలు జరుగుతుంది? అండ్ the options are రెండు ఆదివారాల, నాలుగు ఆదివారాల, మూడు ఆదివారాల, ఐదు ఆదివార ఆదివారాల. సో మనకు కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మూడు ఆదివారాలు జరుగుతుంది. తెలంగాణలో బోనాల పండుగ మూడు ఆదివారాలు చేసుకుంటారు. Option three is the correct. And next question చూసుకుంటే బతుకమ్మ పండుగలో నానబియ్యం బతుకమ్మ ఎన్నవ రోజు? సో బతుకమ్మ మొత్తం తొమ్మిది రోజులు జరుపుకుంటారు. సో ఇందులో నానబియ్యం బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ ఎన్నో రోజు అనే క్వశ్చన్ వచ్చింది. సో ఆప్షన్ వన్ చూసుకుంటే ఒకటో రోజు, రెండో రోజా, మూడో రోజా, నాలుగో రోజా. ఇది ఎట్లా అంటే నాలుగు, నాలుగు అంటే ఎట్లా, అది నాలుగు, నాలుగు అంటే నానబియ్యం. So the correct answer is fourth option. Next question చూసుకుంటే తీజ్ పండుగను ఆషాఢం మాసంలో ఎన్ని రోజుల పాటు జరుపుకుంటారు? తీజ్ మా తీజ్ పండుగ లంబాడి లంబాడి వల్ల పండుగ. ఇది కూడా సేమ్ బతుకమ్మ లాగానే జరుపుకోవడం జరుగుతుంది. సో ఇది వీళ్ళు ఆషాఢ మాసంలో ఎన్ని రోజులు జరుపుకుంటారని క్వశ్చన్ వచ్చింది మనకు. సో ఎనిమిది రోజులు జరుపుకుంటారా, తొమ్మిది రోజులు జరుపుకుంటారా, పది రోజులు జరుపుకుంటారా, పదకొండు రోజులు పదకొండు రోజులు జరుపుకుంటారా? And మనం చూసుకుంటే ఇది సేమ్ బతుకమ్మ లాగానే దీన్ని తొమ్మిది రోజులు జరుపుకుంటారు. తీజ్ పండుగ లంబాడి వాళ్ళ పండుగ. దాంట్లో ఆడవారు ఈ ఈ పండుగను జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో స్త్రీ విద్యకు అవకాశం ఏ దశకంలో నుంచి ప్రారంభమైంది? సో స్త్రీలు చదువుకోవడం ఏ సంవత్సరంలో నుంచి, ఏ దశకంలో నుంచి ప్రారంభమైందని క్వశ్చన్ అడుగుతున్నాడు. నైన్టీన్ టెన్ నుంచి, నైన్టీన్ ట్వంటీ నుంచి, నైన్టీన్ థర్టీ నుంచా, నైన్టీన్ ఫార్టీ నుంచా? So the correct answer is nineteen twenty నుంచి, పంతొమ్మిది వందల ఇరవై దశకం నుంచి తెలంగాణలో స్త్రీలు చదువుకోవడం ప్రారంభించారు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే దివ్యవాణి పత్రిక. తెలంగాణలో ముఖ్యమైన పత్రికలు చాలా ఇంపార్టెంట్. దివ్యవాణి వారపత్రిక, వారపత్రిక, మాసపత్రిక, ఇలా ఈ విధంగా పత్రికలు అప్పుడు ప్రచురించడం జరిగింది. రోజువారీ దినపత్రిక. సం దీని సంపాదకులు ఎవరు? వారపత్రిక సంపాదకులు ఎవరు? దివ్యవాణి, దివ్యవాణి వారపత్రిక సంపాదకులు ఎవరని క్వశ్చన్ వచ్చింది. చిలుకూరి అయ్యప్ప శాస్త్రి, చివుకుల అయ్యప్ప శాస్త్రి, చివుకుల అయ్యప్ప శాస్త్రి, అప్పయ్య శాస్త్రి, సారీ అండి, చిలు Chivukula Appayya Sastry, Chilukuri Kannappa Sharma. So the correct answer వచ్చేసి మనకు చివుకుల అయ్యప్ప శాస్త్రి దివ్యవాణి వారపత్రిక సంపాదకులుగా పనిచేశారు. చివుకుల అయ్యప్ప శాస్త్రి అప్పయ్య శాస్త్రి దివ్యవాణి వారపత్రిక సంపాదకులుగా పనిచేశారు. అప్పయ్య శాస్త్రి, చివుకుల చివుకుల అప్పయ్య శాస్త్రి దివ్యవాణి వారపత్రిక సంపాదకులుగా పనిచేశారు. వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ట్వంటీ ఫోర్త్ వచ్చేసి నిజాం రాష్ట్ర జనసంఘ తొలి సమావేశానికి అధ్యక్షత ఎవరు వహించారు? నిజాం రాష్ట్ర జనసంఘ తొలి సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? అండ్ ఆప్షన్ చూసుకుంటే మనకు Ravi Narayana Reddy, Suravaram Pratapa Reddy, K V Rangareddy, Kondareddy. And the correct answer is K V Rangareddy. Very important question అండి. కేవి రంగారెడ్డి జనసంఘం తొలి సమావేశానికి, నిజాం రాష్ట్ర జనసంఘం తొలి సమావేశానికి అధ్యక్షుడిగా వ్యవహరించారు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే నిజాం రాష్ట్ర జనసంఘం ఒక రాజకీయేతర సంస్థగా ఎప్పుడు మారింది? నిజాం రాష్ట్ర జనసంఘం అనేది ఒక రాజకీయేతర సంస్థగా ఎప్పుడు మారింది? అండ్ ఆప్షన్ చూసుకుంటే nineteen thirty one nineteen twenty one November eleven, nineteen twenty one September eleven, nineteen twenty one November twelve, nineteen twenty one September twelve. So the correct answer వచ్చేసి మనకు థర్డ్ వన్ అండి, nineteen twenty one November twelve నుంచి నిజాం రాష్ట్ర nineteen twenty one November twelve నుంచి నిజాం రాష్ట్ర జనసంఘం ఒక రాజకీయేతర సంస్థగా ఏర్పడ్డది సంస్థగా ఏర్పడ్డది. సో ఇది అండి. మరి మరి ఇలాంటి మరికొన్ని బిట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. నేను నేను ఖచ్చితంగా ఇలాంటి very very important bits upload చేశాను మన ఛానల్లో. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you for watching.